హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ఎస్బీఐ బ్యాంక్ అకౌంట్ ఉన్న వారందరికీ కూడా మరో ముఖ్య ప్రకటన. డబ్బులు అయితే అకౌంట్లోంచి డబ్బులు కట్ అవుతున్నాయి, ఎందుకు ఏంటనేది అయితే ఒకసారి చెక్ చేసుకోండి. ఆ వివరాలు ఎందుకు కట్ అవుతున్నాయి ఏంటనేది అయితే ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. మీకు గనక State Bank of India savings account ఉన్నట్లయితే కనుక మీరు ఈ విషయం ఖచ్చితంగా తెలుసుకోవాల్సిందే. ఎస్బీఐ సేవింగ్స్ అకౌంట్ల నుండి ఉన్నట్టుండి డబ్బులు కట్ అవుతున్నాయి. దీంతో అకౌంట్ నుంచి డబ్బులు ఎందుకు డిడక్ట్ అవుతున్నాయి అంటే ఎందుకు కట్ అవుతున్నాయో తెలియక చాలామంది ఖాతాదారులు తలలు పట్టుకుంటున్నారు. అయితే సేవింగ్స్ ఖాతాల నుండి డబ్బులు కట్ అవ్వడానికి గల కారణాన్ని బ్యాంక్ అధికారులు వెల్లడించారు. అది ఏంటని చూస్తే, 50 కోట్ల మంది కస్టమర్లతో ప్రపంచంలోని అతిపెద్ద బ్యాంకుల్లో ఒకటైన ఎస్బీఐ తమ వినియోగదారులకు అనేక రకాల డెబిట్ కార్డ్ అంటే ఏటీఎం కార్డులను అయితే అందిస్తోంది. క్లాసిక్ కార్డ్స్, అలాగే సిల్వర్, గ్లోబల్ లేదా కాంటాక్ట్లెస్ కార్డులని ఇలా రకరకాల కార్డులు జారీ చేస్తోంది ఎస్బీఐ. అయితే తమ కార్డుదారులకు మరింత మెరుగైన సేవలు అందించేందుకు కార్డు ఇయర్ మెయింటెనెన్స్ ఛార్జ్ అయితే వసూలు చేస్తుంది. అంటే ఇయర్లీ మెయింటెనెన్స్ ఛార్జ్ అయితే వసూలు చేస్తుంది. ఏటీఎం కార్డు రకాన్ని బట్టి బ్యాంకు సంవత్సర నిర్వహణ రుసుము అయితే ఉంటుంది. అంటే ప్రతి సంవత్సరం కొంత డబ్బులు అయితే వాళ్ళు వసూలు చేస్తారు. మినిమంగా 200 రూపాయల నుంచి ఆ కార్డు పైన యాన్యువల్ ఛార్జ్ అయితే వసూలు చేస్తుంది ఎస్బీఐ. దీనికి జీఎస్టీ కూడా అదనంగా కట్టాల్సి ఉంటుంది. బ్యాంకు నిర్వహించే లావాదేవీలపై 18% జీఎస్టీ, అంటే ఒక కార్డుకు సంవత్సరానికి మెయింటెనెన్స్ ఛార్జ్ కింద బ్యాంకు 200 రూపాయలు కట్ చేస్తే దానికి జీఎస్టీ కలుపుకొని మన అకౌంట్ నుంచి 236 రూపాయలు కట్ చేస్తుంది ఎస్బీఐ. సాధారణంగా 236 రూపాయలు ఎవరెవరికి అంటే classic, silver, global, contactless debit card కలిగి ఉన్న కస్టమర్లకు సంవత్సరం మెయింటెనెన్స్ ఛార్జు 236 రూపాయలు కట్ అవుతాయి. అదే గోల్డ్, కాంబో, my card వంటి ఏటీఎం కార్డులు అంటే ఈ ప్రత్యేకమైన కార్డులు వీటి అందరికీ కూడా 250 రూపాయలు ప్లస్ జీఎస్టీ కట్ అవుతాయి. అలాగే ఎస్బీఐ ప్లాటినం డెబిట్ కార్డుకు 325 రూపాయలు ప్లస్ జీఎస్టీ ప్రీమియం కట్ అవుతాయి. అలాగే ప్రైడ్ ప్రీమియం బిజినెస్ డెబిట్ కార్డులకు యాన్యువల్ ఛార్జ్ సంవత్సరం ఛార్జ్ 350 ప్లస్ జీఎస్టీ విధిస్తోంది ఎస్బీఐ. ప్రతి ఏడాది కూడా ఈ డబ్బులు మన అకౌంట్ నుంచి బ్యాంకు కట్ చేస్తుంది. ఈ విషయం తెలియక చాలామంది ఖాతాదారులు గందరగోళానికి గురవుతున్నారు. బ్యాంక్ స్టేట్మెంట్ లేదా బ్యాంకు నుంచి రిజిస్టర్డ్ మొబైల్ నెంబర్స్కి వచ్చే మెసేజ్లను పరిశీలిస్తే విషయం అర్థమవుతుంది. ఇవే కాకుండా ఇంకా ఎక్కువ డబ్బులు కనుక కట్ అయితే మీరు వెంటనే నేరుగా బ్యాంకుకు వెళ్ళి అధికారులను సంప్రదించాలని అధికారులు సూచించారు. మీకు మామూలుగా 236 రూపాయలు ఎక్కువ శాతం మందికి కట్ అయినట్లయితే కనుక అది కేవలం ఏటీఎం కార్డు మెయింటెనెన్స్ ఛార్జ్ కింద ఎస్బీఐ వసూలు చేస్తుంది. వీడియోస్ తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.